నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. డిసెంబర్ రెండు దేశవ్యాప్తంగా జరుపుకోనున్న uae యాభై నాలుగవ ఈద్ అల్ ఎతిహాద్ సందర్భంగా dubai ప్రభుత్వ రంగ ఉద్యోగులకు సెలవు ప్రకటించింది. dubai లోని ప్రభుత్వ ఉద్యోగులకు డిసెంబర్ ఒకటి మరియు రెండవ తేదీన సెలవులతో పాటు వీకెండ్తో కలిపి వారికి నాలుగు రోజుల సెలవు లభిస్తుంది. ఈ మేరకు dubai ప్రభుత్వ మానవ వనరుల శాఖ సర్క్యులర్ జారీ చేసింది. దీని ప్రకారం రొటేటింగ్ షిఫ్ట్లో పనిచేసే సంస్థలు, విభాగాలు మరియు సంస్థలను మినహాయించారు. షార్జాలో ప్రభుత్వ రంగ ఉద్యోగులకు ఎక్కువ ప్రభుత్వ సెలవులు లభిస్తున్నాయి. వారికి ఐదు రోజుల పాటు సెలవులు లభించాయి. అలాగే ఎమిరేట్లోని ప్రైవేట్ మరియు పబ్లిక్ స్కూల్ విద్యార్థులు కూడా ఈ సంవత్సరం ఈద్ అల్ ఎతిహాద్ కోసం నాలుగు రోజుల పాటు సెలవులు ప్రకటించారు. kuwait లో యాభై ఇల్లీగల్ క్యాంప్స్ తొలగించారు. ఈ మేరకు స్ప్రింగ్ క్యాంపింగ్ కమిటీ తెలిపింది. అలాగే నిబంధనలను ఉల్లంఘించిన స్ట్రీట్ వెండర్స్ మరియు ఏటీవీ అద్దె ఆపరేటర్లపై పది సైటేషన్లు జారీ చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆక్రమణలు తొలగించాలని నూట డెబ్బై ఆరు మందికి నోటీసులు జారీ చేసినట్లు వెల్లడించారు. మున్సిపల్ నిబంధనలను పాటించేలా స్ప్రింగ్ క్యాంపింగ్ కమిటీ అన్ని క్యాంపింగ్ జోన్లలో తనిఖీలు నిర్వహిస్తుందన్నారు. ప్రజా భద్రతను కాపాడడం, పర్యావరణాన్ని రక్షించడం లక్ష్యంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. omanలో వివిధ కేసుల్లో దోషులుగా తేలిన రెండు వందల నలభై ఏడు మంది జైలు ఖైదీలకు సుల్తాన్ హైతం బిన్ తారిక్ సుప్రీం క్షమాభిక్ష ప్రసాదించారు. జాతీయ దినోత్సవం సందర్భంగా ఈ ఖైదీలను విడుదల చేయనున్నారు. వివిధ కేసుల్లో దోషులుగా తేలిన వారితో కూడిన రెండు వందల నలభై ఏడు మంది ఖైదీలకు రాజు స్వేచ్ఛను మంజూరు చేశారు. ఖైదీల సామాజిక మరియు మానసిక శ్రేయస్సును పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు సుల్తాన్ ఒక ప్రకటనలో వెల్లడించారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం సాయంత్రం క్రౌన్ ప్రిన్స్ మరియు ప్రధానమంత్రి మహమ్మద్ బిన్ సల్మాన్ మరియు అతనితో పాటు వచ్చిన ప్రతినిధి బృందాన్ని వైట్ హౌస్కు స్వాగతించారు. ట్రంప్ రెడ్ కార్పెట్పై క్రౌన్ ప్రిన్స్కు స్వాగతం పలికారు. సైనిక బ్యాండ్ సౌదీ అరేబియా మరియు యునైటెడ్ స్టేట్స్ జాతీయ గీతాలను ఆలపించింది. ఈ వేడుకలో క్రౌన్ ప్రిన్స్ రాకతో వైట్ హౌస్ పైన అమెరికన్ ఫైటర్ జెట్లు పలు విన్యాసాలు చేశారు. యుఎస్ కావల్రీ గార్డ్ సౌదీ మరియు అమెరికన్ జెండాలను ఎగురవేసింది. సౌదీ అరేబియాలో జరిగిన బస్సు ప్రమాదంలో నలభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఎక్కువ మంది భారతీయులే. ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన ఏకైక వ్యక్తి ఇప్పుడు సౌదీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని Hyderabad police commissioner V C Sajjanar తెలిపారు. ప్రాణాలతో బయటపడిన వ్యక్తిని హైదరాబాద్కు చెందిన ఇరవై నాలుగేళ్ల మహమ్మద్ అబ్దుల్ షోయబ్గా గుర్తించారు. అతను ఇదే ప్రమాదంలో తన తల్లిదండ్రులను కోల్పోయాడని వారి బంధువు మీడియాకు తెలిపారు. ఈ విషాద ప్రమాదంలో ఒకే కుటుంబంలోని మూడు తరాలు మరణించాయి. తొమ్మిది మంది పిల్లలు సహా పద్దెనిమిది మంది మరణించారు. మొత్తంగా ప్రమాదంలో ఇరవై ఎనిమిది మంది మహిళలు, పదిహేడు మంది పురుషులు మరణించారు. బాధితుల కుటుంబాలకు సహాయం చేయడానికి తెలంగాణలో మరియు జెడ్డాలో భారత మిషన్ ద్వారా హెల్ప్ లైన్లు ఏర్పాటు చేశారు. మదీనాలో బస్సు ఢీకొన్న ఘటనపై దర్యాప్తు చేస్తున్నామని, చట్టపరమైన ప్రక్రియలు పూర్తవుతున్నాయని సౌదీ ట్రాఫిక్ అథారిటీ తెలిపింది. మృతుల కుటుంబ సభ్యులతో చర్చలు జరిపిన తర్వాత మృతదేహాలకు వారి మత సంప్రదాయాల ప్రకారం అంత్యక్రియలు నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ఫిఫా అరబ్ కప్ qatar రెండు వేల ఇరవై ఐదు టికెట్ అమ్మకాలను తాత్కాలికంగా నిలిపివేశారు. నవంబర్ పద్దెనిమిది మరియు ఇరవై మధ్య టోర్నమెంట్ కోసం టికెట్ల అమ్మకాలు నిలిపివేసినట్లు నిర్వహణ కమిటీ ప్రకటించింది. కాగా టికెట్ల నిలిపివేత గల కారణాలను వెల్లడించలేదు. అయితే నవంబర్ ఇరవై ఒకటి నుంచి టికెట్ల అమ్మకాలు ప్రారంభమవుతాయని కమిటీ తెలిపింది. ఫిఫా అరబ్ కప్ qatar రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుండి పద్దెనిమిది వరకు జరుగుతుంది. అరబ్ దేశాలకు చెందిన పదహారు జాతీయ జట్లు టైటిల్ కోసం తలపడనున్నాయి.
ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.